Welcome to A N R tutorials. R R B group డికి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్స్ గతంలోనే మనకి రైల్వే బోర్డు ప్రకటించింది. సో ఇది అందరికీ తెలిసిన విషయమే, అందరు బాగా ప్రిపేర్ అవుతున్నారు. సో కొంతమంది కాల్ చేసి అడుగుతున్న విషయం ఏంటంటే, మెయిన్గా ఫోకస్ చేస్తుంది ఏంటంటే సబ్జెక్ట్ గురించి చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు, అదేవిధంగా ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలని అడుగుతున్నారు, ఆ విధంగా దేని మీద ఫోకస్ చేయాలని అడుగుతున్నారు. దాంతోపాటుగా ర్యాండమ్గా ఈ నవంబర్ సెవెంటీన్త్ నుంచి ఎగ్జామినేషన్ జరగ జరుగుతుందా అని కూడా అడుగుతున్నారు. సో ఇవన్నీ క్వశ్చన్స్ ఒక వీడియోలో కవర్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ థింగ్, బోర్డు చెప్పిన సమయానికి అంటే నవంబర్ సెవెంటీన్త్కి పరీక్ష ఉంటుందా అంటే మీరు ఖచ్చితంగా అదే డేట్న ఎగ్జామినేషన్ అనుకుని ప్రిపేర్ అవ్వండి, పోయింది ఏం లేదు. ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్కరు ఒకలాగా మనకి బ్రెయిన్లో ఏదైనా ఒక థాట్ అనేది మనకి పంపించడం జరుగుతుంది. సో కొంతమంది మళ్ళీ కోర్టు స్టే వచ్చింది ఉండకపోవచ్చు అంటారు. ఉండకపోవచ్చు అని అనడం వల్ల మీలో లీనియన్స్ పెరిగిపోయి మీ ఏదైతే ప్రిపరేషన్ ఉందో దాని మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు ఉండదులే కొద్దిగా లైట్గా తీసుకుంటారు. సో కానీ ఖచ్చితంగా నవంబర్ సెవెంటీన్త్కి పరీక్ష ఉంటుందని ప్రిపేర్ అవ్వడం వల్ల మీకు పోయేది ఏముంది? ఏమీ లేదు. ఇంకా మీకు ప్రిపరేషన్ కొద్దిగా బాగా అవుతుంది కానీ ఇంకా ఏమీ మీకు ఆటంకం ఏమీ రాదు, అంటే మీకు లాస్ అనేది ఏమి అవ్వదు. If any case November seventeenth కానీ ప్రిపేర్ అవుతారు. సపోజ్కి నాకు తెలిసి క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుందా లేదా అని నేను ఇప్పటికే ఖచ్చితంగా చెప్పలేను. ఎందుకంటే బోర్డు ఇంత ఆలోచించి ముందుకు వెళ్ళిపోయింది అంటే ఎగ్జామినేషన్ ఏ విధంగా కండక్ట్ చేయాలనే ఉద్దేశం తెలిపోయింది. అండ్ ఇక్కడ ఒక మేజర్ ఒక ఒక ఫ్యాక్టర్ కీ రోల్ పోషించింది. బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఎలక్షన్స్ కి ముందే ఎగ్జామినేషన్ డేట్స్ ఇవ్వాలి, అది ఏమున్నా సరే అనుకుని రైల్వే బోర్డు విడుదల చేసినట్లు నాకు అనిపిస్తుంది. సో కాబట్టి నవంబర్ సెవెంటీన్త్ కి ఎగ్జామినేషన్ డేట్స్ విడుదల చేశారు. సో కొన్నిసార్లు మనం గతంలో కూడా కొన్ని ఎగ్జామినేషన్స్ జరగదు అనుకున్న టైమింగ్కి అసలు ఎగ్జామినేషన్ డేట్స్ ఇచ్చి వెంట వెంటనే ఎగ్జామినేషన్స్ పెట్టేశారు. C B T one A L P C B T one అప్పుడు కూడా చాలా న్యూసెన్స్ జరిగింది. సో అప్పుడు కూడా సిబిటి టూ రాదు, డేట్ ఇవ్వరు, ఇంత పెద్ద ప్రాసెస్ ఉంది, ఇదంతా క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది అనుకునే టైంలో సిబిటి టూ ఇచ్చేసి ఎగ్జామ్ పెట్టేశారు. సో కాబట్టి నేను ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే, గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళ అభ్యంతరికి మీరు అటు ఇటు డైవర్ట్ అవ్వకుండా నవంబర్ సెవెంటీన్త్కి ఎగ్జామినేషన్ ఉంటుంది అని చెప్పేసి ప్రిపేర్ అవ్వండి. అది ఇంకా ఫ్యూచర్, అది మన చేతుల్లో లేనిది, మన చేతుల్లో ఉంది కేవలం ప్రిపేర్ అవ్వడం మాత్రమే. ఇక అప్పుడు ఉంటుందా లేకపోతే క్యాన్సిల్ అవుతుందా అవన్నీ కోర్టులు బోర్డు చూసుకుంటే మనకు సంబంధం లేదు. సో కాకపోతే మీరు ఉంటుందని ప్రిపేర్ అవ్వడం వల్ల మీకు ప్లస్ పాయింట్స్ కానీ మైనస్ పాయింట్స్ అనేది ఉండవు. మీ ప్రిపరేషన్ ఇంకా బాగా ముందుకు వెళ్తుంది. If any case cancel అయింది అనుకుందాం, ఇంకా మీకు బాగా టైం ఉంటుంది, దాన్ని యూజ్ చేసుకోండి. లేదు కరెక్ట్ టైంకే పెట్టారనుకుందాం, మీరు ఆల్రెడీ కరెక్ట్ టైంకే జరుగుతుంది అనుకుని బాగా ప్రిపేర్ అయ్యారు కాబట్టి మీరు అందరికంటే ముందు స్థాయిలో ఉంటారు. ఇంతకంటే నేను దాని గురించి చెప్పాల్సిందే ఏం లేదు. సో ఇక ఫైనల్ టచ్, నవంబర్ సెవెంటీన్త్కి ఒకవేళ ఎగ్జామినేషన్ ఉంటే కనుక ఫైనల్ టచ్ అనేది మనం ఏ విధంగా ఈ లాస్ట్ ఉన్న మిగిలిన కొన్ని రోజుల్లో మన ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉండాలనేది ఒకసారి ఈ వీడియో ద్వారా చూద్దాం. సో ఫస్ట్ మనకి ఈ ఏదైతే మనకి గ్రూప్ డికి సిలబస్ ఉందో సేమ్ అన్ని ఎగ్జామినేషన్స్ కి సిలబస్ ఏ విధంగా ఉందో దీనికి కూడా అదే విధంగా ఉంది. జనరల్ సైన్స్ నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్, మ్యాథమెటిక్స్ నుంచి twenty five, general intelligence and reasoning నుంచి thirty marks, general awareness current affairs నుంచి మనకి ట్వంటీ మార్క్స్. సో మీరు ప్రిపేర్ అవుతున్న వాళ్ళైనా సరే, ప్రిపరేషన్లో కొద్దిగా వెనకపడి ఉన్న వాళ్ళైనా సరే ఫస్ట్ దీన్ని వదిలేసేయండి. ఆల్రెడీ అన్ని ప్రిపేర్ అయ్యాం, మాకు ఏం ప్రాబ్లం లేదు, నేను జనరల్ సైన్స్ బాగా చేశాను, మ్యాథమెటిక్స్ చేసేసాను, రీజనింగ్ చేసేసాను, జీకే కూడా ఆల్రెడీ కరెంట్ అఫైర్స్ కూడా నేను ఎన్టీపీసీకి ప్రిపేర్ అయ్యాను అనుకుంటే నో ప్రాబ్లం, ఇది కంటిన్యూ చేయి. కానీ ఎవరైతే ప్రిపరేషన్లో వెనకబడ్డారో, లేకపోతే ఇప్పుడిప్పుడు కొద్దిగా లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి ప్రిపరేషన్లో ఉండి ఇప్పుడు బాగా కొద్దిగా ఇంకా తరువుగా ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో ఫస్ట్ దీన్ని వదిలేయండి. నేను ఆల్రెడీ అంతకు ముందు కూడా ఇదే సేమ్ స్ట్రాటజీ చెప్పాను, ఇప్పుడు లాస్ట్ దాంట్లో కూడా మీకు ఇదే స్ట్రాటజీ. ఫస్ట్ ఈ మూడింటి మీద ఫోకస్ చేయండి. జనరల్ సైన్స్ నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి, మ్యాథమెటిక్స్ నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి, రీజనింగ్ నుంచి థర్టీ మార్క్స్. సో మన టార్గెట్ మార్క్స్ వచ్చేసి మ్యాథమెటిక్స్ నుంచి ఇరవై మార్కులు మనకి టార్గెట్. మ్యాథ్స్ నుంచి ఖచ్చితంగా ఇరవై మార్కులు తెచ్చుకుందాం. ఒకవేళ మీరు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే కూడా మీకు కూడా చెప్తాను. సో మ్యాథ్స్ నుంచి ఇరవై మార్కులు తెచ్చుకోండి. రీజనింగ్ నుంచి నాన్ మ్యాథ్స్ అనేది మ్యాథ్స్ అనేది ఉండదు, ఎవరైనా చేయగలుగుతారు రీజనింగ్. సో రీజనింగ్ నుంచి థర్టీకి ట్వంటీ ఎయిట్ మార్క్స్ తెచ్చుకోవాలి. సో నేను గతంలో క్లియర్గా చెప్పాను, రైల్వే ఎగ్జామ్స్లో మనకి ఆర్ఆర్బి సారీ ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో ఏదైనా సరే మనకి రీజనింగ్ మ్యాథమెటిక్స్ కింగ్ మేకర్స్ అని చెప్పాను. సో ఇప్పుడు కూడా అదే విధంగా రీజనింగ్ మ్యాథమెటిక్స్ మీకు జాబ్ వస్తాయి లేదని తెలుస్తాయి. సో రీజనింగ్ మ్యాథమెటిక్స్లో పర్ఫెక్ట్ అవ్వాలంటే ఇన్ టైంలో చేయాలి. అది కూడా రీజనింగ్ చాలా ఈజీ అనుకుంటారు, కానీ ఎగ్జామినేషన్కి వెళ్ళి పాటు చిన్న చిన్న తప్పులు చేసి రిటర్న్ వస్తారు. సో అలా కాకుండా ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. తెలిసిన క్వశ్చన్ అయినా సరే ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. ఎగ్జామ్ రేపు అనగా ఈ రోజు వరకు కూడా ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. టెస్ట్ సిరీస్లు రాస్తాననుకుంటే రావచ్చు, మీ తప్పు లేదు. కాకపోతే మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు మీకు తక్కువ మార్కులు వస్తున్నప్పుడు టెస్ట్ సిరీస్ అనేది రాయడం మంచిది కాదు, ఎందుకంటే మీ యొక్క కాన్ఫిడెన్స్ మీద అవి దెబ్బ దెబ్బ కొడతాయి. సో కాబట్టి ఆల్రెడీ ముందు ముందు టెస్ట్ సిరీస్ అనేది ఎందుకు రాస్తారు, మాక్ టెస్ట్ అనేది అంటే టైం మేనేజ్మెంట్ కోసం రాస్తారు. మీకు టైం మేనేజ్మెంట్ బాగున్నప్పుడు మార్క్స్ తక్కువ వస్తున్నాయి అన్నప్పుడు మీరు దాని జోలికి వెళ్ళకండి. ఎందుకంటే అంటే ఇప్పుడు వెళ్ళకూడదు అంటున్నాను, ఎగ్జామ్కి ముందు వెళ్ళొద్దు. ఆల్రెడీ మంచి మార్క్స్ వస్తున్నాయి, నాకు సెవెంటీ ఫైవ్ ప్లస్ వస్తున్నాయి ప్రతి దాంట్లో అంటే okay, you carry on, exam test series రాసుకోవచ్చు. కానీ తక్కువ వస్తుంటే మాత్రం మీ కాన్ఫిడెన్స్ దెబ్బతినకుండా మీరు ఇప్పుడు మాత్రం టెస్ట్ సిరీస్ రాయకుండా ఎక్కువగా మ్యాథ్స్ రీజనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఆ తర్వాత సైన్స్, ఆ తర్వాత ఈ మూడు కంప్లీట్ అయిన తర్వాత జీకేకి వెళ్ళండి. ఇక టార్గెట్ మార్క్స్ వచ్చేసి రీజనింగ్ లో ఇరవై ఎనిమిది మార్కులు. దీంట్లో ఎన్ని మార్క్స్ హైయెస్ట్ తెచ్చుకుంటారనే దానిపైన మీకు డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది థర్టీకి థర్టీ తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉంటారు. గతంలో నాకు వాళ్ళ క్వశ్చన్ పేపర్స్ పంపించారు, ఏఎల్పి కానీ ఎన్టీపీసీకి కానీ. కొంతమంది సెంట్కి సెంట్ మార్క్స్, రీజనింగ్ నుంచి ఎన్ని మార్క్స్ వచ్చాయి అన్ని మార్క్స్ తెచ్చేసుకున్నారు. సో అటువంటి వాళ్ళకి మంచి స్కో మంచి పట్టు వచ్చేస్తుంది మనకి. మిగతా సైన్స్ లో, జీకేలో, కరెంట్ అఫైర్స్ లో కొన్ని మార్క్స్ తక్కువ వచ్చినా కానీ ఇక్కడ వాళ్ళకి అప్పర్ హ్యాండ్ ఉంటుంది కాబట్టి టోటల్ గా కూడా అప్పర్ హ్యాండ్ ఉంటుంది. ఇక సైన్స్ నుంచి పద్దెనిమిది మార్కులు టార్గెట్ ఇస్తున్నాను మీకు. ఇరవై ఎనిమిదికి పద్దెనిమిది అంటే తక్కువే, ఎందుకంటే తీరికపాటు కాబట్టి ఎంత చదివినా కొద్దిగా లాజికల్ గా క్వశ్చన్ ఇస్తే చేయలేరు అనుకునే ఉద్దేశంతో నేను ఎక్కువ టార్గెట్ ఇవ్వట్లేదు, జస్ట్ కేవలం పద్దెనిమిది మార్కులే టార్గెట్ ఇస్తున్నాను. ఇక జీకే కరెంట్ అఫైర్స్ నుంచి అయితే కేవలం తొమ్మిది మార్కులు మీకు టార్గెట్ ఇస్తున్నాను అంతే. ఇరవైకి తొమ్మిది మార్కులు, ఇంతకంటే ఎక్కువ తెచ్చుకోండి, మిమ్మల్ని ఎవరు వద్దంటలేదు. కాకపోతే చెప్తున్నాను మినిమం ఈ మార్క్స్ అయితే తగ్గకూడదు దేనికి కూడా. మీరు డెబ్బై ఐదు మార్క్స్ మనకి రా మార్క్స్, సో డెబ్బై ఐదు మార్క్స్ మన రా మార్క్స్ తెచ్చుకోవాలంటే మీరు ఈ మార్క్స్ సాధించుకొని తీరాలి. ఇక్కడ ఇరవై మార్కులు, ఇక్కడ ఇరవై ఎనిమిది మార్కులు, ఇక్కడ పద్దెనిమిది, ఇక్కడ తొమ్మిది మార్కులు తెచ్చుకోవాల్సిందే. ఒకవేళ రీజనింగ్ లో ఇంకా ప్లస్ టూ మార్క్స్ ఎక్కువ తెచ్చుకుంటావా తెచ్చుకో, సైన్స్ లో ఎక్కువ మార్కులు తెచ్చుకుంటావా ఒక రెండు మార్క్స్ ఓ నో ప్రాబ్లం తెచ్చుకో, జీకేలో ఒక టూ త్రీ మార్క్స్ ఎక్కువ తెచ్చుకుంటావా తెచ్చుకో, మ్యాథ్స్ లో ఒక వన్ మార్క్ ఎక్కువ తెచ్చుకుంటావా తెచ్చుకో. నీకు ప్లస్ అవుతుంది కానీ మైనస్ ఏం అవుతుంది, ఇంకో ఎనిమిది మార్కులు పెరుగుతాయి. ఎనిమిది అంటే ఎంత అవుతుంది రా marks? Thirty eighty three marks అవుతుంది. రా మార్క్స్ ఎయిటీ త్రీ అంటే ఇంకా నిన్ను ఆపేది ఎవరు చెప్పండి. సో ఆ విధంగా మీరు ప్రిపరేషన్లో ఒక ఒక మంచి టార్గెట్ పెట్టుకుని వెళ్తే ఈజీగా క్రాక్ చేయొచ్చు. అండ్ టోటల్ టార్గెట్ మార్క్స్ వచ్చేది మీకు ఇచ్చేది నేను సెవెంటీ ఫైవ్ మార్క్స్. సార్ నేను యూఆర్, నేను ఓబీసీ, నేను ఎస్సీ, నేను ఎస్టీ, నేను ఈడబ్ల్యూఎస్ అనేది ఏమీ లేదు. నువ్వు ఎవరైనా సరే డెబ్బై ఐదు మార్కులు టార్గెట్ పెట్టుకో. ఎక్కువ వస్తే ఇక్కడ నీకు జాబ్ ఏం పోదు కదా, తక్కువ వస్తేనే పోతుంది. సో టార్గెట్ అనేది ఎక్కువనే పెట్టుకోండి. ఇంకా ఎక్కువ తెచ్చుకోవద్దంటే తెచ్చుకో, నీకు డెబ్బై ఐదు మార్కుల కంటే ఎక్కువ తెచ్చుకోవద్దని ఎవరు చెప్తారు? కానీ మినిమం డెబ్బై ఐదుకి తగ్గకూడదు, డెబ్బై ఐదు కంటే ఎక్కువనే ఉండాలి కానీ డెబ్బై ఐదుకు తగ్గొద్దు అంతే. నీది ఏ క్యాస్ట్ అయినా సరే. కొంతమందికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కొంతమందికి పోయినసారి లాగానే ఈసారి కూడా కట్ ఆఫ్ తక్కువ ఉంటుండొచ్చు, కాదనలేను. కానీ టార్గెట్ మార్క్స్ సెవెంటీ ఫైవ్ పెట్టుకోండి, అంతే పెట్టుకొని మీ ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేయండి. సో నెక్స్ట్ ఈ ఉన్న కొన్ని రోజులను ఏ విధంగా మనం యూజ్ చేసుకుందాం అనే దాన్ని బట్టి చూస్తే చూడండి, ఇక్కడ ఫస్ట్ ఒక టెన్ డేస్ మీరు స్ట్రాటజీ ఫాలో అవ్వండి. మ్యాథ్స్ని డైలీ ఒక త్రీ అవర్స్ చేయండి, రీజనింగ్ని ఒక డైలీ త్రీ అవర్స్ చేయండి, సైన్స్ని కూడా త్రీ అవర్స్ చేయండి. జీకే ఆల్రెడీ పర్ఫెక్ట్ ఉంటే జీకే కూడా చేయండి రోజుకు వన్ అవర్. కానీ వద్దు జీకే నేను ఇంక అసలు టచ్ చేయలేదు, ఎందుకంటే పది మార్కులు వస్తాయండి జీకే నుంచి. జీకే అనేది తెలుసు కదా నీకు ఎంత పెద్ద టాపిక్. నేను ఎన్టీపీసీ అయితే జీకే వదిలేయమన్నాను, కానీ సైన్స్ గ్రూప్ డి కాబట్టి నేను జీకేని వదిలేయమంటున్నాను. కారణం ఏంటంటే ఇక్కడ జీకే నుంచి వచ్చే టెన్ మార్క్స్, కరెంట్ అఫైర్స్ నుంచి ఇంకో టెన్ మార్క్స్ వస్తాయి. సో కాబట్టి జీకే అదంతా పెద్ద ఓషియన్ లాంటిది ఇప్పుడు పట్టుకుంటే అవ్వదు. ఆల్రెడీ మీరు గతంలోనే ప్రిపరేషన్లో ఉంటే నో ప్రాబ్లం, ఇది కంటిన్యూ చేయొచ్చు. కానీ ప్రిపరేషన్ లేదు, నాకు అసలు జీకే ఇప్పటి వరకు ముట్టుకోలేదంటే అసలు దీన్ని మొత్తం వదిలేయడం నయం. ఫస్ట్ ఈ త్రీ మీద ఫోకస్ చేసి ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ డైలీ ఒక వన్ అవర్ చేసుకుంటే సరిపోతుంది. Next ten days, first ten days ఈ విధంగా చేయండి. నెక్స్ట్ టెన్ డేస్ ఏం చేస్తారంటే సేమ్ ఇదే విధంగా daily three hours mathematics practice చేయండి, రీజనింగ్ కూడా డైలీ త్రీ అవర్స్ ప్రాక్టీస్ చేయండి, సైన్స్ కూడా డైలీ త్రీ అవర్స్ ప్రాక్టీస్ చేయండి. కాకపోతే జీకేకి లేదా కరెంట్ అఫైర్స్కి డైలీ ఇంకొక వన్ అవర్ యాడ్ చేయండి లాస్ట్ టెన్ డేస్లో. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఫస్ట్ మీకు మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్ మీద మంచి గ్రిప్ వచ్చేస్తుంది. అదేవిధంగా లాస్ట్లో కరెంట్ అఫైర్స్, జీకే మీద కూడా ఏదన్నా ఉంటే మీరు దాని మీద కూడా గ్రిప్ తెచ్చుకోవచ్చు. రా మార్క్స్ మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, నార్మలైజేషన్ మార్క్స్ కాదు, రా మార్క్స్. డెబ్బై ఐదు మార్కులు టార్గెట్ ఇస్తున్నాను, ఇంతకంటే ఒక మార్కు తగ్గడానికి లేదు, ఇంతకంటే ఒక మార్క్ ఎక్కువ వస్తే మంచిదే కానీ తగ్గడానికి అసలు వీలే లేదు. సో ఈ విధంగా తెచ్చుకోండి. ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ ఏది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి వెళ్ళడమే కాదు, ఫైనల్ మెరిట్ లిస్ట్లో కూడా ఉండే అవకాశం ఉంటుంది. You are candidate అయినా సరే ఇది మినిమం మార్క్స్ చెప్తున్నాను, డెబ్బై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, అందరికీ క్లియర్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. All the best.
ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకున్న నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.